అందరికీ నమస్కారం. మన కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మనసున మల్లెల మాలలూగెనే, రచన ఆచంట ఉమాదేవి గారు. ఈ కథ 1976లో ప్రచురించబడింది. మరి కథలోకి వెళ్దామా? మధ్యాహ్నం 11 గంటల సమయం. సుభద్ర భోజనం చేసి వీధి వరండాలో ఈజీ చైర్లో పడుకుని ఏదో పుస్తకం తిరగేస్తోంది. కునుకు పట్టబోతూ ఉండగా వీధి గేటు చప్పుడైన తలెత్తింది. స్నేహితురాలు వసుంధర కనపడగానే నిద్రమత్తు బడలిక మాయమైపోయాయి. ఉత్సాహంగా చిరునవ్వుతో ఎదురు వెళ్ళింది సుభద్ర. రా రా, ఇప్పుడే నేను అమ్మ అనుకున్నాం నువ్వు ఈ వేళొస్తే బావుండు అని. అన్నయ్యతో చెప్పాం ఆఫీస్కి వెళ్ళగానే నీతో చెప్పమని. ఆఫీస్ అనగానే ఉలిక్కి పడింది వసుంధర. ఏ ఆఫీసు అనబోయి అంతలోనే సర్దుకుని నువ్వు వచ్చావని తెలిసిందిలే అంది నవ్వుతూ. సుభద్ర వసుంధరని కూర్చోమని చెప్పి ఆ వార్త తల్లికి చెప్పటానికి, ఆమె కోసం షర్బత్ చేసి తీసుకురావటానికి లోపలికి వెళ్ళింది. వసుంధర వరండాలో నిలబడి ఆ ఇంటిని పరిసరాలని కలే చూస్తోంది. ఆమె చూపులు క్రమంగా పూల తోటలో మొక్కలపైన తీగలపైన నిలిచాయి. ఆమె వాటన్నిటినీ పరీక్షగా చూస్తూ అనుకోసాగింది. ఈ గులాబీ అంట్లు ఇది వరకు లేవు, కొత్తగా వేశారు. ఆ పూల కుండీలు, క్రోటన్స్ ఇటువైపు మార్చారే. అరే, కనకాంబరాలు అడవిలా ఎలా పెరిగాయో అని తను వేసినవే. ఒక చిన్న మొక్క తెచ్చి పాతింది తను అని వసుంధర కళ్ళు మరి దేనికోసమో వెతికాయి. కావలసింది కనపడగానే మొహం సంతోషంతో విప్పారింది. అదిగో మల్లె పొద, నేను ఊహించినట్టే ఆకు కనపడకుండా విరియబూస్తోంది. నేను వేసిన మల్లెతీగ. మల్లెతీగ వైపే చూస్తూ నిలబడ్డ వసుంధరకి మల్లెలు తనను గుర్తించి పలకరించినట్టు అనిపించింది. అంతేకాదు, వాటికి తన రహస్యం తెలిసిపోయి తన పరిస్థితికి పక్కున నవ్వి అపహాస్యం చేస్తున్నట్టు అనిపించింది. ఒక్క నిమిషం ఆమె మనసు బాధతో మూలిగింది. అంతలోనే మనసు కుదుటపరుచుకుని మల్లె మొగ్గల్ని మందలిస్తున్నట్టుగా చూస్తూ, మీరు ఇక్కడ ఇలా వికసించి పరిమళించడానికి కారణం నేను. మరి ఈరోజు మీరు నా శుభం కోరాలి అంది వాటితో మెల్లగా. వసుంధరకి ప్రకృతితో మాట్లాడటం, తన భావాలను తెలియపరచడం ఒక ఆమెకు హఠాత్తుగా ఇలా అనిపించింది. వసుంధరకి ప్రకృతితో మాట్లాడటం, తన భావాలను తెలియపరచడం ఒక హాబీ. ఆమెకు హఠాత్తుగా ఇలా అనిపించింది. ఈరోజు ఈ రాత్రి నా జీవితంలో ప్రత్యేకత, సత్ఫలితం కలిగి ఉంటేనే ఈరోజు వికసించబోయే ఈ మల్లెలకు, విరియబోయే వెన్నెలకు సార్థకత. అవును, వసుంధర ఎదురుగా తనను చూసి నవ్వుతున్నట్టున్న మల్లెలను, కనపడని జాబిల్లిని తలుచుకుని నా జీవితంలో ఈరోజు మీరు నా కోసం ప్రార్థించాలి మరి అంది. ప్రకృతి మాత ఆశీర్వాదం కూడా అడిగిందామె. అరే నిలబడే ఉన్నావే వసు, కూర్చో, ఇదిగో షర్బత్ తీసుకో. సుభద్ర పిలుపుతో ఆలోచనలు మాని సన్నగా నిట్టూరుస్తూ వచ్చి కూర్చుని కబుర్లలో పడింది వసుంధర. సుభద్ర వసుంధర చిన్ననాటి నుంచి స్నేహితులు. కులమతాలు అంతస్తులో చాలా తేడా ఉన్నా అవెప్పుడు వారి స్నేహానికి అడ్డు రాలేదు. వసుంధర తండ్రికి చిన్న ఉద్యోగం, అదే ఆ సంసారానికి ఆధారం. వసుంధర కష్టపడి చదివి ఇప్పుడు ఎల్ఐసిలో ఉద్యోగం చేస్తోంది. తమ్ముళ్లను చెల్లెళ్లను చదివిస్తూ తండ్రికి సహాయపడుతోంది. సుభద్ర వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు. సుభద్ర తండ్రి సూపరింటెండెంట్ ఇంజనీర్గా పనిచేస్తూ పిల్లల చిన్నతనంలోనే హఠాత్తుగా గుండె జబ్బుతో పోయారు. అయినా బోలెడు ఆస్తిపాస్తులు ఉండటం వలన సుభద్ర తల్లి కామాక్షమ్మ గారు పిల్లల్ని పెంచడానికి ఏమీ ఇబ్బంది పడలేదు. సుభద్ర వసుంధర SSLC దాకా కలిసి చదువుకున్నారు. ఆ తర్వాత సుభద్రకు 15,000 కట్నంతో వివాహం జరిగిపోయింది. సుభద్ర పెళ్లి రోజు దాకా వసుంధర ఆమె ఒకళ్ళనొకళ్ళు వదిలిపెట్టకుండా కలిసి తిరిగారు. భోజనము, నిద్ర, చదువు అన్నీ కలిసి ఒకే చోట. ఇక కామాక్షమ్మ గారికి వసుంధర అంటే జాలితో కూడిన అభిమానం ఉంది. అయితే తాము శ్రీ వైష్ణవులు, వారు నియోగులు అన్న ఆచార వ్యవహారాల గురించి పట్టింపుతో అప్పుడప్పుడు కొంచెం ఖేదం చూపించి నిష్ఠూరంగా మాట్లాడేవారు. మీ వియోగులు మరీ బరి తెగించిపోతున్నారు, పెద్ద మనిషి అయిన పిల్లని చేతికి మట్టి గాజులైనా వేసుకోవేమి, ఇలా ఏదో ఒకటి అంటూ ఉండేవారు. అయినా ఆవిడ సుభద్రతో పాటు తనకే పూల జడలు వేయటం, వండిన పిండి వంటలు ఆప్యాయంగా తినిపించడంతో వసుంధర ఆవిడ మాటలకు బాధపడేది కాదు. సుభద్రతో కలిసి ఉండనిస్తే చాలు అనుకునేది. అప్పుడప్పుడు ఆవిడ మాట్లాడుతూ మాట్లాడుతూనే తనకు జడ వేస్తూ వేస్తూనే నీ పక్కింటి బామ్మగారి కళ్ళనైనా పడితే అంతలోనే మాట మార్చి ఈ పిల్లను ముట్టుకుని జడ కుట్టాను, స్నానం చేయిందే పనికిరాదు అంటూ తమ వైష్ణవుల మడి ఆచారం గురించి, నియోగుల ఆచారం గురించి ఒక లెక్చర్ ఇచ్చేవారు ఆవిడ. ఆ సంగతి గుర్తొచ్చినప్పుడల్లా వసుంధర నవ్వుకునేది, ఆవిడకు భలే మడి ఆచారము అని. ఇరుగు పొరుగు చూసిన వాళ్ళంతా కూడా వీరి స్నేహానికి అబ్బురపడేవారు. అంతస్తులోనూ కులంలోనూ చాలా తేడా ఉన్నా ఎలా కలిసిపోయారో అక్క చెల్లెళ్ళలాగా, ఒక కులమైనా అయ్యారు కారు సంబంధం కలుపుకునేందుకు అనేవారు వీళ్ళ ఎదురుగానే. అవును, ఆ తేడా ఉండబట్టే బతికిపోయాం. మా స్నేహం సఖ్యం ఏ అడ్డు లేకుండా ఆ తేడా వల్లే సాగిపోతున్నాయి. తమ కులము అంతస్తు ఒకటే అయ్యుంటే ఈ పాటికి తమ పెద్దలు వియ్యం మాటేమో కానీ కయ్యం మాత్రం పొంది ఎడమొహాలు పెడమొహాలుగా ఉండేవాళ్ళు. నేను సుభద్ర ఈ పాటికి ఇంకా నయం అదృష్టవంతులం అనుకునేది వసుంధర మనసులోనే. సుభద్ర పెళ్ళై అత్తారింటికి వెళ్ళిపోయినా పుట్టింటికి రాగానే వసుంధర కబురు చేస్తుంది. ఆ వార్త తెలియగానే రెక్కలున్నట్టొచ్చి వాలుతుంది వసుంధర. ఈరోజు వసుంధర రాకకు అమితంగా సంతోషిస్తూ కబుర్లు చెప్పసాగింది సుభద్ర. కానీ వసుంధర ఎప్పట్లాగా ఉత్సాహంగా లేకుండా ఏదో దిగులుగా పరధ్యానంగా ఉన్నట్టు అనిపించి అడిగింది సుభద్ర. ఏమిటో ఇవాళ పరధ్యానంగా ఉన్నావు, నేను అన్నది విన్నట్టు లేదు నువ్వు. ప్రతిసారి ఈ ఊరొస్తూ ఈసారైనా వసుంధర పెళ్ళి కలిసొస్తే బాగుండు అనుకుంటూ వస్తాను. నీ పెళ్లి కూడా చూడాలన్న కోరిక ఎప్పటికి తీరుతుందో మరి అంది నవ్వుతూ. మరొకసారి అయితే వసుంధర నవ్వుతూ తుళ్ళుతూ జవాబు చెప్పేదే గాని పెళ్ళి అన్న పదం వినగానే ఉలిక్కి పడింది ఆ రోజు. విషాదంగా నవ్వుతూ, ఇంకా ఈ జన్మలో నీ కోరిక తీరదులే అంది. సుభద్ర ఆశ్చర్యపోతూ, ఛ అవే మాటలు, శుభం కోరాలి గాని అంది వసుంధర చేతిని ఆప్యాయంగా తన చేతుల్లోకి తీసుకుంటూ. సుభద్ర ఆప్యాయతకు చలించిపోయింది వసుంధర. ఆ విషయం తెలిస్తే ఈ అభిమానం, ఈ ఆప్యాయత అనుకుంటూ ఉండగా అక్కడికొచ్చారు కామాక్షమ్మ గారు. ఏమమ్మా వసు, ఎన్నాళ్ళు దారి మరిచినట్టున్నావు, అమ్మాయి వస్తే కానీ రావు నువ్వు. చిన్నప్పుడు దాంతో సమానంగా నీకు జడలు వేసి గోరింటాకు పెట్టి నిష్ఠూరము ప్రేమ మిళాయిస్తూ అన్నారు. వసుంధర ఏదో సంకోచంతో జంకుతో గిల్టీగా నవ్వి ఊరుకుంది. ఆవిడే అన్నారు మళ్ళీ, వెళ్ళిపోకు, సాయంత్రం దాకా ఉండిపోవాలి నువ్వు. పప్పు నానబోస్తాను, మినపరొట్టి తిందువు గాని. మా ఊరు నుంచి వచ్చే రైతు తేనె పాకం పట్టుకొచ్చాడు. పొద్దున్నే నిన్ను తలుచుకున్నాం. అబ్బాయితో చెప్పాను ఆఫీసులో నువ్వు కనపడగానే రమ్మని చెప్పమని. చిన్నవాళ్ళు మీకున్నా లేకపోయినా పెద్దవాళ్ళం అప్పుడప్పుడు చూసిపోకూడదా వసుంధరమ్మ? సుభద్ర ఆప్యాయతకి చలించిన వసుంధరకి కామాక్షమ్మ గారి మాటలకు దుఃఖం వచ్చేసింది. ఇప్పుడు ఇంత అభిమానం, నా సంగతి తెలిస్తే అసహించుకోరు అనుకోగానే ఆమె గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. కాళ్ళు గజగజలాడాయి. సొంత తల్లి ఇంకా గుమ్మంలో అడుగు పెట్టద్దు అంది. మరి వీళ్ళు మాత్రం అనుకుని పైకి గంభీరత నటిస్తూ అలాగే ఉంటాను అంది మనసులో మాత్రం. మీరుండనివ్వాలే గాని జీవితాంతం ఉండిపోతాను ఇక్కడే అనుకుంది బాధగా. ఆవిడ పని మీద లోపలికి వెళ్ళిపోయారు. సుభద్ర ఎప్పట్లాగా తన అత్తారింటి కబుర్లు చెప్తోంది. వాళ్ళు చాలా దురాశపరులని, తనకే సుఖం లేదని. వసుంధర ఇవేమీ వింటల్లా తనను గురించి ఆలోచిస్తోంది. ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్న రోగిని పరీక్షించి డాక్టర్ ఈ రాత్రి గడిస్తే పర్వాలేదు, గండం గడిచినట్టే అంటే ఆ రోగి తాలూకు ఆప్తులకు ఆ రాత్రి ఎంత భయంకరమైందిగా ఆందోళన పూరితంగా అనిపిస్తుందో, వారు ఆ రాత్రి ఎంత త్వరగా ఏ ఆపద లేకుండా గడిచిపోవాలని ప్రార్థిస్తారో వసుంధర కూడా రాబోయే రాత్రిని గురించి అలాగే అనుకోసాగింది. ఆవిడ సాయంత్రం వరకు ఉండిపోమన్నారు. ఆ తర్వాత ఈ రాత్రి తనెక్కడ ఎలా గడపబోతోంది, ఈలోగా జరగవలసింది ఎంతో ఉంది. ఏ క్షణంలోనైనా అతను రావచ్చు తనను వెతుక్కుంటూ. ఇప్పుడు ఆ రహస్యం వీళ్ళకి తెలియక తప్పదు. సుభద్ర భుజం పట్టి కుదిపేదాకా ఆలోచిస్తూనే ఉంది వసుంధర. ఏమిటా పరధ్యానం, వస్తావా రావా అని అడుగుతున్నాను. ఎక్కడికి? తెల్లబోయింది వసుంధర. నువ్వు వినలేదన్నమాట ఇందాకడి నుంచి చెప్పిన సంగతి. చిన్నన్నయ్యకి మంచి సంబంధం వచ్చింది ఈ ఊళ్ళోనే, 15,000 ఇస్తామంటున్నారు. నేను అన్నయ్య సాయంత్రం చూడటానికి వెళ్తున్నాం, నువ్వు రాకూడదు.
సుభద్ర మాటలకు అంత ఆందోళనలోనూ నవ్వకుండా ఉండలేకపోయింది వసుంధర. పక్కనే కొంచెం దూరంలో మడిగా కూర్చుని దేవుడి కోసం ఒత్తులు చేసుకుంటున్న కామాక్షమ్మ గారు కూడా ఇంత మొహం చేసుకుని, ఉండిపో అమ్మాయి, పిల్లని బాగా చూసి రావాలి నువ్వు. మా సుభద్ర వెర్రిమొహం, అందుకే అత్తగారు అంతలా పెత్తనం చెలాయిస్తుంది. అల్లుడు తల్లి చాటు పిల్లాడు, వెర్రి మొద్దు, గుడ్ల నీరు కుక్కుకోవడం తప్ప తెలివితేటలు కూడా లేవు. వచ్చి వెళ్ళేటప్పుడల్లా చెప్తూ ఉంటాను, మెత్తగా ఊరుకోవటం కాదు, నోరు పారేసుకోకుండా మంచిగా ఉండు, ఉంటూ నీ ఉద్దేశమే జరిగేలా చేసుకోవాలి. నీ సరదాలు అవసరాలు తీరాకే మిగతా వాళ్ళకి తెలిసిందా అని. ఇది వెర్రిది, కానీ ఈ కాలం పిల్లలు ఎలా ఉన్నారమ్మా? మా పెద్ద కోడలు ఏం తెలివితేటలని, ఎంత వినయం ప్రేమ నటిస్తుందో. ఇది లోపం, ఈ మాట అంది అని వేలెత్తి చూపటానికి ఏమీ లేకుండా తెలివిగా వేరింటి కాపురం పెట్టించింది. అబ్బాయికి నేనే చెడ్డదాన్నయ్యాను, కళ్ళు ఒత్తుకోసాగారు ఆవిడ. సుభద్ర తల్లిని ఓదారుస్తూ, ఊరుకోమ్మా, అనుకునే లాభం, ఇదిగో ఇంక రాబోయే కోడల దగ్గర మాత్రం జాగ్రత్త పడు. కొత్త కోడలని ఊరుకోక వచ్చిన మర్నాడే వంటిల్లు అప్పచెప్పి దర్జాగా కాలు మీద కాలేసుకుని కూర్చుంటే సరి. పెద్ద వదిన నెత్తికెక్కించుకోబట్టే అలా చేసింది. కూతురు మాటల్లో ఓదార్పు పొందిన ఆవిడ కళ్ళు తుడుచుకుని ముక్కు చీర చీది చీర చెంగుతో తుడుచుకుని గొంతు సవరించుకుని, అవునే, అసలు కట్నము ఆడపడుచు లాంఛనాలు మనం అడిగినంత అడిగిన విధంగా ఇస్తాము చేస్తామంటే కానీ అసలు ఒప్పుకోను, మాట్లాడను, వద్దే వద్దు. మన ఎదురింటి రాజులు ఆవిడ ఏమన్నారో తెలుసా? మా అబ్బాయి అర్హతలు గనక మా కులంలో అబ్బాయిలకైతే తేలిగ్గా 50-60 వేలు ఇస్తామంటూ వస్తారు పిల్లగల వాళ్ళు అని. వసుంధరకి తల్లి కూతుళ్ళ సంభాషణపై కుతూహలం కలిగి తన బాధను ఆందోళనను మర్చిపోదలిచి వారి మాటలు వినసాగింది. చివరికి ఇలా అనుకుంది, ఈ ప్రపంచం తీరే ఇంత విచిత్రం. వీళ్లే కాదు, తన తల్లి అంతే, ఊళ్ళో వాళ్ళందరి చేత మహాసాధ్వి, మంచి మనసు గలది, ఓర్పు గలది అనిపించుకున్న వదినను అమ్మ ఎంత కోడంటికం పెట్టకపోతే అన్నయ్య తమను వదిలి తమ్ముళ్ళ బాధ్యత వహించకుండా మరొక ఊరు వెళ్ళిపోయాడు. స్నేహితుల పట్ల బయట వారి దగ్గర ఆప్యాయత కనపరిచి స్నేహశీలుడు, దయామయులు అని పేరుగాంచిన వారే మరి ఈ అత్త ఆడపడుచుల సంబంధ బాంధవ్యాలు వచ్చేటప్పటికీ కఠిన హృదయాలుగా, దురాశాపరులుగా ఎందుకు మారిపోతున్నారు? మనిషికి మనిషికి మధ్య ఉండే సంబంధ బాంధవ్యాలను బట్టి మనిషి స్వభావం, ప్రవర్తన మారుతూ ఉంటుంది కాబోలు. కామాక్షమ్మ గారు ఒత్తులు చేసుకోవడం పూర్తి చేసి బుట్టలో వేసుకుని లేచారు. కాఫీ పెట్టవే సుభద్ర అంటూ లోపలికి వెళ్ళారు. వసుంధరకి ఆ ఇంట్లో ఎంత చనువున్నా ఎప్పుడూ వారి వంటింట్లోకి వెళ్ళలేదు. సుభద్రే లోపల నుంచి స్టవ్, కొన్ని గిన్నెలు తెచ్చి వెనక వరండాలో కాఫీ ఫలహారం చేసేది వసుంధర సహాయంతో. వసుంధర కూడా ఏమీ అనుకునేది కాదు. ఈరోజు అలాగే దొడ్లో వరండాలో కబుర్లు చెప్పుకుంటూ కాఫీ టిఫిన్ల ప్రయత్నం చేస్తున్నారు. వసుంధర బంగాళదుంపలు, ఉల్లిపాయలు చక్రాల్లా తరుగుతోంది. సుభద్ర మరిగిన నీళ్లు కాఫీ ఫిల్టర్లో పోస్తూ అంది, ఏమిటో వసు, కొన్ని సంగతులు కష్టాలు ఎవరితో చెప్పుకోలేం. ఇటు పుట్టింటి వారిని అడగనులేం, అటు అత్తారింటికి సర్ది చెప్పి తృప్తిపరచనులేం. నీ పనే హాయి, చక్కగా ఉద్యోగం చేసుకుని స్వతంత్రంగా బతుకుతున్నావు. ఎవరి అదుపు ఆజ్ఞ లేదు. అయినా నీకేంలే, మా అమ్మ చెప్పినట్టు తెలివైన దానివి నువ్వు. రేపు పెళ్ళైనా భర్తనే కాదు అత్త ఆడపడుచుల ఆట కట్టించి శాసించగల నేర్పు నీ దగ్గర ఉంది. సుభద్ర ఇచ్చిన కాంప్లిమెంట్కి నవ్వాలో ఏడవాలో అర్థం కాలా వసుంధరకి. మళ్ళీ సుభద్రే అంది, మా వారు పుట్టింటికి పంపడం యజ్ఞమే అనుకో. మా అత్తగారు అడ్డమైన చాకరీ చేయించుకుంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటారు. అక్కడ ఆ వరస. ఇక్కడ చూడు అన్నయ్య వదిన ఎలా కందిపోతుందో అన్నట్టు చూసేవాడు. ఇక్కడ కలిసి ఉన్నప్పుడు పెత్తనం అంతా ఆవిడే చేసేది. అన్నయ్య ఏం తెచ్చినా ఆవిడ చేతిలోనే పెట్టేవాడు. ఆవిడకి ఇష్టం ఉంటే మాకు ఇచ్చేది, లేకపోతే మేము అని చూసి బాగున్నాయని మెచ్చుకుని ఊరుకోవాలంతే. ఇక చిన్నన్నయ్య నాడు చూడు ఉన్నాడు చూడు, అప్పర లక్ష్మణమూర్తి. మొన్న రోజు ఏమన్నాడో తెలుసా? మీరిద్దరూ మీకేం కావాలో ఇప్పుడే కొనేసుకోండి, ఈ నెల జీతం అంతా ఇచ్చేస్తాను, మళ్ళీ నా పెళ్ళైతే చెప్పలేం మరి అంటే నేను దాసుణ్ణి కాబోతున్నాను నేను కూడా అని మాకు చెప్పటమేగా. సుభద్ర మాటలకి తన బాధ అంతా కూడా మర్చిపోయి పక్కన నవ్వేసింది వసుంధర. ఆ అమ్మాయి ఎవరో అదృష్టవంతురాలన్నమాట అంది. చూస్తాంగా సాయంత్రం ఎలా ఉంటుందో ఆ అమ్మాయి. అన్నయ్యకు కూడా ఈ మధ్యనే కుతూహలంగా చూస్తున్నాళ్లే పెళ్ళంటే అన్నట్టు ఆ అమ్మాయికి కూడా ఉద్యోగం చేస్తోందట. చెయ్యని ఉద్యోగస్తురాలే కావచ్చు, అందగత్తే కావచ్చు, ఉన్నవాళ్లే కావచ్చు, కానీ కోడలంటే చచ్చినట్టు అత్త ఆడపడుచులకు మరి సేవ చేయాల్సిందే. అవును, అంతేకాదు అసలు జీవితంలో సగం అడిగిపుచ్చుకోవటమే అంటాను నేను అమ్మని. రేపు పిల్లల్ని కంటే అమ్మాయిగా వాళ్ళని సాకాలి. సుభద్ర ఇలా అంటుంటే తను సుభద్ర ఇది వరకెప్పుడూ చూడని కుశ్చితము కల్మషత్వము చూసి వసుంధర నివ్వెరపోయింది. ఎంత విచిత్రం, ఆ రాబోయే అమ్మాయిని ఇంకా చూడందే, అసలు ఆ అమ్మాయి ఎవరో ఎలాంటిదో తెలియకముందే ఇప్పటి నుంచే తల్లి కూతుళ్ళు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారన్నమాట. స్త్రీ హృదయంలో ఈ భేదం పక్షపాతం చూపించే పరిస్థితి ఉండబట్టే ఎన్నో సంసారాల్లో శాంతులు లోపించి రణరంగాలుగా మారిపోతున్నాయి అనుకుంది. వద్దనుకుంటూనే సుభద్ర మాటలను ఖండించింది. సుభద్ర సంకుచితత్వం పోగొట్టే బాధ్యత తనపైన ఉంది అనిపించింది ఆమెకి. అందుకే ఇలా చెప్పింది. ప్రతి స్త్రీ జీవితం నాలుగు స్తంభాల లాంటిది, ఆట లాంటిదే. సుభద్ర ఒక చోట అత్తగా, మరొక చోట కోడలిగా, మరొక కూతురి మసల మొత్తం ఇలా తప్పక తమ తల్లిదండ్రుల్ని, పుట్టి పెరిగిన పరిసరాలని, కొత్త బంధాలని తిరిగి పొందాలని, జీవితం నందనవనం కావాలని కోరుకుంటూ కొత్త ఇంటికొచ్చే అమ్మాయిని నిష్కల్మషమైన హృదయంతో ప్రేమతో ఆహ్వానించి ఆదరిస్తే సంసారాలు స్వర్గమయంగా మారతాయనటంలో సందేహం లేదు. కానీ సుభద్ర, నువ్వు నీ అత్తారింట్లో ఎలాంటి స్థానాన్ని, ప్రేమను ఆశిస్తావో మీ ఇంటికొచ్చే అమ్మాయికి అటువంటి ప్రేమను, స్థానాన్ని ఇచ్చి చూడు. వసుంధర ఇలా అంటూ ఉంటే ఆమె కంఠం వణికింది. ఆ తర్వాత మౌనంగా బజ్జీలు వేయిస్తూ ఉండిపోయింది ఆమె. కాఫీ ఫలహారం సిద్ధం కావటం కాగానే తల్లిని పిలిచింది సుభద్ర. పలహారం ప్లేట్లలో పెట్టి గ్లాసుల్లో కాఫీ పోసింది. కామాక్షమ్మ గారు కాఫీ గ్లాస్ తీసుకుంటూ, బజ్జీలు నువ్వు వేయించకపోయావటే, ఈవేళ ఏకాదశి, నాకు వద్దులే అంటూ వెళ్ళిపోయారు. బజ్జీల వంక ఒక మారు నిరాశగా చూసి సుభద్ర ఆవిడ వెనకాలే ప్లేటు తీసుకుని వెళ్ళింది. అబ్బా ఏమిటమ్మా నీ చేదస్తం అంటూ ఆ తర్వాత మాటలు వసుంధరకు వినపడలేదు. కానీ చిన్నప్పుడు జరిగిన ఒక సంఘటన గుర్తొచ్చి నవ్వుకుంది. ఆ రోజు తన వాళ్ళింట్లో వేసిన మసాలా గారెలు పొట్లం కట్టి తెచ్చింది తను సుభద్రకి ఇష్టమని. సుభద్ర అవి చాలా ఉన్నాయి, బాగున్నాయి అంటూ తల్లికి అన్నయ్యలకి పెడదామని తీసుకెళ్ళింది. అప్పుడు కామాక్షమ్మ గారు పక్కింటి బామ్మగారితో కబుర్లు ఆడుతున్నారు. సుభద్ర ఇవ్వబోగా దూరంగా జరిగి, అవతలికి బో అనాచార పిల్ల, నీ స్నేహాలు కాదు కానీ నా ఆచారం మంట కలుపుతున్నావు, పట్టుకెళ్ళి గంగలో బారై అంటూ కేకలేశారు. చిన్నబుచ్చుకుంటూ సుభద్ర ఆ పొట్లం లోపల ఎక్కడో పెట్టేసి వచ్చేసింది. కాసేపటి తర్వాత ఆటల్లో అలసిపోయి దాహం వేసి మంచినీళ్ళ కోసం లోపలికి వెళ్ళారు. సుభద్ర వంటింటి గుమ్మం దగ్గరికి తన దగ్గర తనకి నీళ్ళిస్తూ ఉండగా లోపలికి తొంగి చూసింది తను. అంతే, ఆశ్చర్యపోయింది. కామాక్షమ్మ గారు గారెలు తింటూ అవతలకి తప్పుకున్నారు. తనొచ్చే నవ్వును ఆపుకుంటూ ఈవిడకి మడి ఆచారం అభ్యంతరం కన్నా ఎవరేమనుకుంటారో అని భయం అనుకుంది ఆ రోజు. ఆ సంగతే గుర్తుకొచ్చి వసుంధర నవ్వుకుంటూ ఉంటే కామాక్షమ్మ గారు ఖాళీ చేసిన బజ్జీల ప్లేట్తో సహా తిరిగి వచ్చింది సుభద్ర. స్నేహితులిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ తింటుంటే లోపల నుంచి కామాక్షమ్మ వచ్చారు, తెమలండర్రా, మళ్ళీ అన్నయ్య వచ్చేస్తే ఆలస్యమైందంటాడు అంటూ ఆవిడే ఇద్దరికీ చిక్కు తీసి జడలు వేశారు. పని మనిషితో మల్లె మొగ్గలు కొయ్యమని చెప్పి వసుంధరని చీర నలిగిపోయింది, సుభద్రత ఏదైనా మంచి చీర కట్టుకో అని చెప్పారు. వసుంధర సమయం గడుస్తున్న కొద్దీ ఆందోళనకు బదులు మొండి ధైర్యం రాసాగింది. ఏం జరిగినా సరే సిద్ధంగా ఉంటాను అనుకోసాగింది. అతడొస్తే వచ్చాక అన్ని ఆలోచనలతో సతమతమవుతూనే బట్టలు మార్చుకుని మొహం కడిగి బొట్టు పెట్టుకుంటూ అద్దంలో తన ప్రతిబింబం చూసి అనుకుంది. అతను ఏమన్నాడు తనని, అచ్చం పెళ్లి కూతురులా ఉన్నావే. ఆహా, అప్పుడే అంత సిగ్గైతే ఎలా, కొంచెం రాత్రికి కానీ ఆ రాత్రికి ముందు ఈ అడుగు అన్నయ్య వచ్చేసినట్టున్నాడు. పద వసు, తెములింకా ఇవిగో పూలు సుభద్ర చెప్తూ ఉండగానే బూట్లు టక్టకలాడిస్తూ వచ్చాడు కుమార్. చెల్లెలతో ఏది నీ స్నేహితురాలు వచ్చిందా లేదా, రమ్మని చెప్పాను. సోఫాలో కూర్చుని బూట్లు ఇప్పుకుని టై వదులు చేసుకుంటూ అంతలోనే అక్కడికి వచ్చింది వసుంధర. వసుంధరని పలకరిస్తున్నట్టు నవ్వుతూ, గుడ్, ఏం చేశారు స్నేహితురాలిద్దరూ పొద్దుటి నుంచి అన్నాడు. వసుంధర చిన్నగా నవ్వేసి ఊరుకుంది. సుభద్ర అంది, అమ్మ వసుంధరని కూడా మనతో పెళ్లి చూపులకు వస్తుందని ఉంచేసింది అన్నయ్య.
ఆహా అలాగా, కానీ అనవసరం, నేను రావట్లేదు, ఏ పిల్లని చూడబోవటం లేదు అన్నాడు నవ్వుతూనే. అతని కోసం కాఫీ తెచ్చిన తల్లి, ఇహ వేళాకోళాలకి టైం లేదు, చీకటి పడకుండా వెళ్ళిరండి అన్నారు. వేళాకోళం కాదమ్మా, ఇంకా నేను ఏ పిల్లని చూడనక్కర్లా, నాకు కావాల్సిన పిల్లని నేను చూసుకునే వస్తున్నాను. కొడుకు మొహం చూస్తే ఆవిడకి నమ్మక తప్పదనిపించి, ఎవరి సంగతి, ఏం సంగతి, పిల్లెవరు నాకు చెప్పకుండానే? ఆవిడ గొంతులో ఉక్రోషం. కొడుకు చేయి దాటిపోతున్నాడు అన్న భయం తొంగి చూశాయి. గొంతు గట్టిగా పెంచి, ఏమిరా నేను చచ్చిపోయాను అనుకున్నావా? నీ ఇష్టం వచ్చిన పిల్లని చూసుకొని రావటం ఏమిటి? నేను చెప్పిన సంబంధం చూడాల్సిందే, చూడందే పిల్ల నాకు నచ్చందే నీ పెళ్లి జరగడానికి వీలు లేదు, జరగదు ఆజ్ఞాపిస్తున్నట్టుగా అంది ఆవిడ. లాభం లేదమ్మా, పెళ్లి కూడా జరిగిపోయింది పొద్దున రిజిస్టర్ ఆఫీసులో. కుమార్, ఏమిట్రా నువ్వు అనేది, నిజమేనా? ఆవిడకంత అయోమయంగా ఉంది. నిజమే, నన్ను క్షమించమ్మా, అసలు ముందే అడుగుదామని చెబుదామనుకున్నా కానీ ఊరికే గొడవ రాద్ధాంతం తప్ప తేల్చుకోవటం ఫలితం ఉండదనే ఇలా చేశాను. నేను నమ్మనబ్బాయి, నువ్వు అలా చెయ్యవు, చేయలేవు, ఇలా అయితే పిల్ల ఇది అని కొడుకు ఇంకా తమాషా కంటున్నాడనే ఆవిడ ఆశ. పిల్ల కాదమ్మా, పెద్దదే, ఎవరో కాదు వసుంధర. ఇందాక నుంచి తల వంచుకుని ఊపిరి బిగబట్టి సంభాషణ అంతా వింటున్న వసుంధర తన పేరు వినపడగానే ఊపిరి పీల్చి కుమార్ వైపు చూసింది. కుమార్, నీకేం భయం లేదు, ధైర్యంగా ఉండు అన్నట్టు చూశారు వసుంధర వైపు. తల్లి వైపు తిరిగి మమ్మల్ని ఆశీర్వదించమ్మా అంటూ ముందుకు రాబోయాడు. అంతలోనే ఏదో గుర్తొచ్చినట్టు జేబులోకి చేతులు బోనిచ్చి కొత్తగా దగదగ మెరుస్తున్న మంగళసూత్రాలు గొలుసు తీసి కబుక్కున వసుంధర మెడలో కట్టేశాడు. ఇంతసేపు అపనమ్మకం వల్ల, షాక్ తగలటం వల్ల నిశ్చేష్టురాలై నిలబడ్డ కామాక్షమ్మ గారిలో ఆ దృశ్యం చూడగానే చైతన్యం వచ్చింది. చటుక్కున కూలబడి నెత్తి నోరు కొట్టుకుంటూ రాగాలు ప్రారంభించారు. అయ్య దేవుడో, ఎంత నాటకం ఆడిందిరో ఈ నంగనాచి, దేవుడో ఈ బరి తెగించేశారు, తండ్రోయ్ కులగోత్రాలు వంశమర్యాద మట్టిలో కలిపేశారు రోయ్. ఆవిడ పెద్దగా రాగాలు పెడుతుంటే ఇరుగు పొరుగుకి వినపడినట్టుంది. అప్పుడే నలుగురు ఐదుగురు స్త్రీలు లోపలికి తొంగి చూడసాగారు. సుభద్ర తల్లిని లేవదీస్తూ అంది, అమ్మ ఊరుకో. సుభద్రను ఒక తోపు దోసి లేచి ఆవిడ వీధి వైపు గబగబా అడుగులు వేయసాగారు ఉన్మాదిలాగా. అమ్మ ఆగమ్మా, ఎక్కడికి? ఇంకెక్కడికి వెళ్తానే? తల్లి అప్రతిష్ట పాలయ్యాక నా బతికేందుకమ్మా, ఇంకా బతికేం లాభం, దేవుడోయ్. ఆవిడ గేటు దాటి వెళ్ళిపోతూ ఉంటే సుభద్ర వెనక్కి పరిగెత్తుకొచ్చి, అన్నయ్య అమ్మ వెళ్ళిపోతోంది చూడు, నీకు తెలియదా అన్నయ్య, అమ్మ చచ్చిపోవటానికి వెళ్తుంది అన్నయ్య. సుభద్రకి పెద్దన్నయ్య ఎవరో పిల్లని చేసుకుంటానంటాం, తల్లి ఆత్మహత్య చేసుకోపోవటం, కుమార్ ఆమెను బతిమాలు తీసుకురావడం గుర్తొచ్చింది. అందుకే భయంగా అన్నను బతిమాలింది. అన్నయ్య, అమ్మ గంగానమ్మ బావి నాకు భయమేస్తుందన్నయ్య, వెళ్ళు తీసుకురా. ఎక్కడికి వెళ్ళని, నన్నేం చేయమంటావు అన్నాడు విసుగ్గా ఎక్కడో చూస్తూ. సుభద్ర అతని వైపు కోపంగా అసహ్యంగా చూసి తల్లిని పట్టుకోవడానికి బయటికి పరిగెత్తింది. వసుంధర కదలబోగా కుమార్ ఆమె చేతులు బట్టి ఆపాడు. కళ్ళదోనే వెళ్ళొద్దన్నట్టు వారించాడు. అప్పటికే ఈ వార్త చాలామందికి పాకిపోయింది. ముందు నుంచి చెవి ఒగ్గి ఉన్న ఇరుగు పొరుగు అమ్మలక్కలు గుసగుసలాడుతూ కొత్తగా పోగైన వారి చెవిన వేస్తున్నారు.
కామాక్షమ్మ గారు వీధి పొడుగున ఏడుస్తూ గుండె బాదులుకుంటూ వెళ్లడంతో పెద్ద చిన్న వృద్ధులు అంతా ఏం జరిగిందో తెలుసుకోవాలన్న కుతూహలంతో వచ్చి పడ్డారు. గొడవ గొడవగా ఉంది వాకిట్లో. కొందరు లోపలికి తొంగి చూస్తున్నారు వింత మృగాలను చూసినట్టు. వసుంధర కుమారుల వంక చూడసాగారు. కొందరు యువకులు కూడబలుక్కుని ధైర్యంగా లోపలికొచ్చి వారి ధైర్యానికి సాహసానికి సంతోషించామని, వారినే తాము ఆదర్శంగా తీసుకుని నిశ్శబ్దంగా కట్నం లేకుండా సింపుల్గా వివాహాలు చేసుకుంటామని ప్రామిసులు చెప్పి వెళ్ళిపోయారు. మరికొందరు పెద్దలు వృద్ధులు బాగా తెలిసిన వారు ఆ జంటని ఇష్టం వచ్చినట్టు అనసాగారు. తండ్రి లేకపోయినా కష్టపడి బాధ్యత వహించి పెంచి పెద్ద చేసినందుకు ఇదే నా ప్రతిఫలం. నేటి యువకుల్లో స్వార్థం బలిసిపోయింది. నీకు నీ మొహమే ముఖ్యం, సుఖమే ముఖ్యమైంది. కానీ కన్న తల్లి ముసల్ది చస్తే నీకేముంటే నీకే, కలికాలం అంటూ అందరూ దూషించారు తలా ఒక రకంగా. అయినా సరే కుమార్ చలించలేదు. ఇవేమీ తనని కానట్టు, తనకు సంబంధం లేనట్టు, అసలు ఏమీ జరగనట్టు రేడియో వాల్యూమ్ పెద్ద చేసి న్యూస్ పేపర్ ముఖానికి అడ్డం పెట్టుకుని కూర్చున్నాడు. వసుంధర ఎప్పుడో లోనికి వెళ్ళిపోయింది. గుంపులో కొంతమంది ఏదో అనుకుని నిశ్చయించుకుని పదండి అంటూ వెళ్ళారు ఆమెను వెతకటానికి. ఇంతలో ఎక్కడి నుంచో ఓ పిల్లాడు పరిగెత్తుకొచ్చి పసర్ల చెరువులో ఎవరో పడ్డారట, ఇద్దరు మనుషులు ఈది వెతుకుతున్నారన్న వార్త చెప్పేసి ఎంత త్వరగా వచ్చాడో అంత త్వరగా మాయమయ్యాడు. అతని వెనకే చాలామంది వెళ్ళిపోయారు. తల్లిని వెతుకుతూ బయలుదేరిన సుభద్ర దూరం నుంచి ఎవరో చెరువులో దూకుతూ ఉండడం చూసింది. ఆమె భయంతో కేక వేస్తూ మూర్చపోయింది. ఎవరో రిక్షా మాట్లాడి ఆమెను ఎక్కించి పెద్దన్న గారింటికి పంపారు. ఆమె ద్వారా సంగతి తెలిసి పెద్దన్న రామారావు కేకలేస్తూ వచ్చాడు కుమార్ దగ్గరికి. అప్పటికే చాలామంది దగ్గర దారి పొడుగునా వివరాలు వింటూ రాబట్టి తను పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వటం ఒకటే ఇంకా చేయగలిగిన పనని రిపోర్ట్ ఇచ్చి మళ్ళీ వచ్చాడు. తమ్ముడిని చూడగానే అతనికి కోపం ఆవేశం రెట్టింపయ్యాయి. అమ్మని కనుక ఏమైనా అయిందో చూడు మూర్ఖుడా, నిండు నిండు ప్రాణాలు తీస్తున్నావు, దేవతలాంటి తల్లిని కష్టపెట్టి నువ్వే సుఖపడతావో చూస్తానని అరిచి తిట్టి ఆఖరికి ఏం చేయలేక పళ్ళు పిడికిళ్ళు బిగించి వెళ్ళిపోతున్నా అన్నగారిని గురించి మనసులో పిరికి పంద. నువ్వు చేయలేక సాహసాన్ని ఏం చేశానన్న అసూయ తప్ప నీకు అమ్మ మీద ఆచారం మీద ఎంత భక్తి శ్రద్ధలో నాకు తెలియదా అనుకున్నాడు. కానీ కొన్ని నిమిషాల కుమారులోనూ భయ సందేహాలు కలిగాయి. పరిస్థితి ఎంత దారుణంగా మారుతుందనుకోలేదు. అయినా అమ్మ ఏమైనట్టు? ఒకవేళ ఆవిడకి నిజంగానే ఏమైనా అయితే అక్కడికి ఎక్కడికి వెళ్ళిపోయిందో? చాలాసేపటి వరకు ఎవరూ రాలా. వసుంధర ఎప్పుడొచ్చిందో పక్కనే ఉన్న సోఫాలో కన్నీళ్లు పెట్టుకుంటూ కనపడింది కుమార్కి. ఆమెను చూస్తే పుట్టెడు జాలి, కొండంత ప్రేమ పొంగుకొచ్చాయి అతనిలో. పాపం వసు, తను ఇద్దరు ప్రేమ ఫలించదని తనపై ఆశ పెట్టుకోవద్దని బతిమాలేది. ఆమె అంగీకారం కోసం 3 ఏళ్ళు ఎదురు చూడవలసి వచ్చింది. ఆమెకి తనంటే ఇష్టం ఉందని, అయినా తనకు తెలియకుండా జాగ్రత్త పడుతుందని తెలిసిపోయాక తను ఊరుకోలేదు. ఏమైనా సరే మనం వివాహం చేసుకోవాల్సిందే అని నూరిపోశాడు. ఆమెలో ధైర్యాన్ని కలిగించాడు, తనదాన్ని చేసుకున్నాడు. కానీ అమ్మ అతని తల్లి మూర్ఖత్వం పైన ధనాశ పైన విసుగు, కోపం ఒక పక్కన, ఆమెకేమైందో అన్న ఆందోళన, భయం ఒక పక్కన. కుమార్ అశాంతితో పచారులు చేయసాగాడు. కొద్దిసేపు తర్వాత వసుంధరతో, వెళ్ళి పడుకో వసుంధర, నా గదిలో పడుకో వెళ్ళు అన్నాడు. వసుంధర మౌనంగా లేచి వెళ్ళిపోయింది. పక్క మీద పడుకుందే గానీ ముళ్ళ మీద ఉన్నట్టుగా ఉంది ఆమెకి. కిటికీలోంచి గదిలోకి వస్తున్న వెన్నెల చల్లదనం, తన తలలో మల్లెల సౌరభం భరించలేకపోయింది. పూలు తన టేబుల్ మీద పెట్టి లేచి వెళ్ళి కిటికీ తలుపులేసి వచ్చింది. చీకటిగా ఉన్న గదిలో కన్నీరు కారిస్తూ పడుకుంది. రాత్రి 11 గంటలు కావస్తోంది. డ్రాయింగ్ రూమ్లో సోఫాలో అలా కొలబడిపోయాడు. అదండి కథ. మరి ఇలాంటి ప్రేమ వివాహాలు అప్పట్లో ఇలాగే ఉండేవి. అన్నీ గోలగోలగా ఉండేవన్నమాట. కట్నం గురించి కావచ్చు, అమ్మాయి బాగాలేదని కావచ్చు, ఇలాగ రకరకాల గోలలతో ఫ్యామిలీస్లో అసలు ఒక రకమైన యుద్ధ వాతావరణం ఉండేది. అదే కథ ఇది. Thank you.